కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఓన్ కొత్తూరు పంచాయతీ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేసిన తల్లి అగ్రహారం 142వ బూత్ ఇన్ఛార్జ్ ప్రభా దేవరాజు. కుప్పం నియోజకవర్గ ప్రజల చిరకాల ఆకాంక్ష హంద్రీనీవా ద్వారా శ్రీశైలం నుంచి కుప్పం పరమసముద్రం వరకు నీరు అందించిన అభినవ భగీరథుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకి కుప్పం నియోజకవర్గ ప్రజలు మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని తెలిపారు. ఎలక్షన్లో ఇచ్చిన హామీల ప్రకారం సూపర్ 6 సూపర్ హిట్ విజయవంతం చేయడం జరిగిందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలుపుతూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి జి ప్రభా దేవరాజు ప్రసంగించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చెప్పిన దానికంటే డబుల్ ఇంజిన్ సర్కారు లాగా గవర్నమెంట్ను పరిగెత్తిస్తున్నారు. అది ఏంటంటే, ఎన్నికల ముందు మనకు సూపర్ 6 పథకం ద్వారా ప్రజల్లోకి రావడం జరిగినాయి. అలా జరిగిన తర్వాత ప్రజలు నమ్మకంతో సార్ గారిని ఎన్నిక చేయబడినది. ఎన్నిక చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా సూపర్ 6లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద గత పాలకులు సంవత్సరానికి 250, 250, 4 సంవత్సరాలు పెంపజేసిన మొత్తాన్ని మన మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ఒకే తూరి 4000 పెంచి గత 3 మాసాల ఓడీని కూడా కలిపి 7000 ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేసిన మొదటి నెలలోనే 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆడవాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని ఉచిత గ్యాస్ సిలిండర్లు 3 ఇవ్వడం జరుగుతాయని హామీ ఇవ్వడం జరిగింది. అది గత దీపావళి రోజున దీపావళి కానుకగా గ్యాస్ సిలిండరు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మూడవది, తల్లికి వందనం అని ఒక స్కూల్ పిల్లవాళ్లకు చెప్పిన హామీ ప్రకారము కుటుంబంలో ఎందరు మంది పిల్లలు బడికి పోయినా అందరికీ తల్లికి వందనం పడతాయని స్టాండర్డ్గా చెప్పిన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు. అలాగే గత పాలకులు చెప్పినది ఒకంతైతే తినింది నాలుగంతలు. నోట్ చేసుకోండి.
ఇప్పుడు చెప్పినది చెప్పినట్లు పిల్లలు ఎందరు మనిషి బడికి పోతే అందరు మనిషికి అమౌంట్ పడతాయని చెప్పినాడు. తల్లికి వందనం ఒక్కొక్క పిల్లవాడి తరపున 15,000, ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 40, ఇలా ఆరుగురు వరకు లిమిట్ లేకుండా ఇచ్చి ఆ క్రెడిట్ను పొందిన మహానాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నాలుగవది డిఎస్సి. నిరుద్యోగంతో అల్లాడిపోతున్న ఈ ఆంధ్రప్రదేశ్ను ఉద్యోగాల బాటతో నడిపించాలని ముఖ్య ఉద్దేశంతో మన యువ నాయకుడు నారా లోకేష్ సారు గారు మెగా డిఎస్సిని చాలా పకడ్బందీగా నిరూపించి ఆ 16,200 చిల్లర పోస్టులు భర్తీ చేసి ఇప్పుడు అట్ ప్రజెంట్ దీపావళికి టీచర్స్ అంతా బడుల్లో పాఠాలు చెప్పే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిన ఈ పెద్ద క్రెడిట్ మన ఏపీ గవర్నమెంట్, మన యువ నాయకులు నారా లోకేష్ గారికే చెందుతుంది. ఐదోది, స్త్రీశక్తి పథకం కింద స్త్రీలకు ఉచిత బస్ సౌకర్యాన్ని కలిగించి చెప్పిన మాట ప్రకారము ఆర్టీసీలో మహిళలకంతా ఉచిత ప్రయాణం కల్పించాలని ముఖ్య ఉద్దేశంతో మన నాయకులు చెప్పిన విధంగా చెప్పినట్లు చేసిన మహానాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే అది కొంతవరకు ఈ బార్డర్స్ ఏరియాలో కొంతవరకు డిస్టర్బెన్స్, కొంతవరకు బార్డర్స్కి వచ్చే బస్సులు ఇంకా ఉచితం కాలేదు. ఇది మాది తెలంగాణ తమిళనాడు బార్డరు, కుప్పానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామము. మాకు ఉచిత బస్ సౌకర్యము కలిగించలేదు ఇప్పటి వరకు. ఎందుకంటే కొన్ని రీజన్స్ చెప్తున్నారు, అది మాకు ఇంకా అర్థం కావటం లేదు. ఇది పెద్ద ఆయన దృష్టికి తీసుకుపోయి ఈ గ్రామము మారుమూల ప్రాంతము, మేము ఉచితంగా ప్రయాణం పొందాలా మా మహిళలని మేము ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రశ్నను లేవనెత్తడం జరిగింది. మహానాయకులు తెలుసుకొని ఈ బార్డర్ వరకు, ఆంధ్ర బార్డర్ వరకు ఉచితంగా బస్సు కల్పిస్తే చాలా సంతోషము. పిల్లలు, కాలేజీకి పోయే పిల్లలు, మహిళలు 20 కిలోమీటర్లు బస్ ఛార్జ్ 40, 45 రూపాయలు, 35 రూపాయలు ఉంది. ఆటో వాడికి పెడితే 40,000, 40 రూపాయలు ఎలా? ఈ మహా పథకాన్ని మా గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా అనుభవిస్తే మాకు కొంచెం వరకు సహాయంగా ఉంటుంది, మంచి పేరు కూడా ఉంటుంది.
రీసెంట్గా అనౌన్స్ చేసిన దసరాకు వాహనమిత్ర ప్రోగ్రాము, ఇది ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇడిస్తే వాహనాలు పెట్టుకొని ఉండే ఆటో డ్రైవర్స్ కానీ క్యాబ్ డ్రైవర్స్ కానీ చాలా వరకు ఇబ్బందులు పడతారని ఒక మంచి దృఢమైన సంకల్పంతో మంచి మనసుతో ఆలోచించి మా మహానాయకుడు యోచన చేసి సంవత్సరానికి 1500 రూపాయలు, సారీ, 15,000 రూపాయలు ఉచితంగా ఇవ్వాలి. వాళ్ళు కూడా నష్టపడుకోకుండా వాళ్ళు కూడా ప్రజాజీవనంలో పాలు పంచుకోవాలని వాళ్ళకు కూడా 4వ తారీఖున అక్టోబర్ 4న 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. రీసెంట్గా మన ఎన్డీఏ ప్రభుత్వము మన ప్రధానమంత్రి మోడీ గారు అనౌన్స్ చేసిన మధ్య చిన్న తరహా కుటుంబాలు చాలా ఇబ్బందులు పడుతున్నాయి అని ఆయన పెద్ద మనసుతో యోచన చేసి జిఎస్టి అనే ఒక ఆర్థిక సంస్కరణాన్ని చాలా వరకు తగ్గించి 27% నుంచి 18% వరకు తగ్గించి మన సూపర్ జిఎస్టీగా పరిగణింపజేసేదాన్ని మనకు ఎంతో అమల్లోకి వచ్చి చాలా వరకు మధ్యతరగతి కుటుంబాలు దీని నుండి లాభదాయకం పడతారని భావిస్తున్నాను. సూపర్ హిట్ పథకాలు చెప్పినవి చెప్పినవి చెప్పినట్లు చేసిన మహానాయకుడు మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే యువ నాయకులు లోకేష్ గారు రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్ను ఒక IT హబ్గా తీర్చిదిద్దాలని మంచి దృఢమైన సంకల్పంతో రీసెంట్గా నిన్న కాదు మొన్న గూగుల్ సంస్థని విశాఖపట్నానికి తరలి తరలి వచ్చే మాదిరిగా కృషి చేసిన మన యువ నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు దృఢ సంకల్పంతో ఒక పెద్ద ప్రోగ్రాంని ఎక్కడో ఉన్న కృష్ణానది శ్రీశైలం డ్యాము నుండి కుప్పానికి హంద్రీనీవా కాలువ ద్వారా నీళ్లు తరలించడం రాత్రింబగలు కృషి చేసి 730 కిలోమీటర్ల దూరము, 1400 అడుగుల హైటు, 1400 హైటు దూరంతో 23 లిఫ్ట్ ఇరిగేషన్ పంపులను ఫిట్ చేసి కుప్పానికి హంద్రీనీవా నీరును తెచ్చిన మహా భగీరథుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు సార్ వారు. అలాగే కుప్పంలో ఒక్కొక్క చెరువును కూడా నింపాలనే ఒక దృఢ సంకల్పంతో పనిచేసి హంద్రీనీవా కాలువను కుప్పానికి తెచ్చిన మహానీయుడు మన నారా చంద్రబాబు నాయుడు సారు సీఎం.
అలాగే ఈ అవకాశం ఇచ్చిన పార్టీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. గత 30 సంవత్సరాలుగా నేను మన టీడీపీ పార్టీలో పనిచేసుకుంటూ మండలంలో బీసీసీఎల్ ఉపాధ్యక్షునిగా వర్క్ చేస్తూనే, అలాగే పంచాయతీ పరిధిలో బూత్ ఇన్ఛార్జ్గా 4 పర్యాయాలు పనిచేస్తూ మంచి డెవలప్మెంట్కు తోడ్పడుతూ ఈ కార్యక్రమంలో ముందుకు తీసుకుపోతున్నాను. అలాగే రాబోయే స్థానిక ఎన్నికల్లో అపోజిషన్ పార్టీ ఉనికి లేకుండా చేసి మన ప్రియతమ నేతకు అత్యధిక మెజారిటీని గుర్తించి ఒక గిఫ్ట్గా ఇవ్వాల్సినదిగా కోరుచు మా గ్రామ పంచాయతీ ప్రజలకు ఒక ముఖ్య విన్నపం తెలియజేస్తూ ఒక మంచి గిఫ్ట్గా మంచి మెజారిటీని ఇవ్వాలా పంచాయతీ ఎన్నికల్లో అని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మాది గుడిపల్లి మండలం ఓఎన్ కొత్తూరు పంచాయతీ తెలియగ్రహారం ఇంకా మాట్లాడుతూ ఉన్నాను. నా పేరు అశోక్. అవ్వళ్ళకి, తాతోళ్ళకి, అన్నోళ్ళకి, తమ్ముళ్ళకి, చెల్లెళ్ళకి అందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాను. ఏమంటే నేను తెలుగుదేశం పార్టీలో 30 సంవత్సరాల ఇంకా పనిచేస్తూనే ఉన్నాను. ఈ 30 సంవత్సరాలు వచ్చిందను 6 ఎలక్షన్లు అయింది. 6 ఎలక్షన్లు వచ్చిందను ఇప్పుడు వచ్చిందను మంది తెలుగుదేశం పార్టీ వచ్చినాక పెద్ద అయినా ఏదేది ఏమేమి చేయాలని చెప్పి మాట ఎలక్షన్ ముందు ఆ మాట ఇచ్చినాడో ఆ మాట ప్రకారంగా ఒక మాట ఇస్తే రెండు మాటలుగా రెండు పనులుగా జరుపుకోపోతా ఉన్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తాను, ముంద 5 సంవత్సరాలు మనకు ఏ వరకు ఏ పని ఏ అవ్వాతాతలకి ఏది ఒక చిన్న సహాయం కూడా దొరకలేదు. కారణం ఏమంటే మనం వస్తుమా, మన కడుపు నింపుకుంటామా, మనం పోతుమా అనే వరకు ఉండ్రి. అక్కడక్కడ స్కూల్ బిల్డింగ్లో, స్కూల్ కాంపౌండ్ వాళ్ళు గవర్నమెంట్ వరకు చేసిండామని చెప్పి తప్పుగా బిల్లులు పెట్టుకొని, అదేవిధంగా నేను 30 సంవత్సరాల ఇంకా చూస్తూనే ఉన్నాను. యా గవర్నమెంట్ వస్తే ఏ తేరా పేద సాధిని తీర్చుకోపోతా ఉంది డెవలప్మెంట్. అదే మన నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ఫస్ట్ పూరింట్లు ఉండేది ఒక్కొక్కటి కాలనీ తెచ్చుకోవచ్చి ఊరు డెవలప్మెంట్ అయింది. వాటర్ లేకుండా ఎన్నో అవస్థలు పడి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ ఇంకా బిందెలు కడవల్లా మోసుకొని పోతా ఉండే పరిస్థితి వచ్చింది అప్పట్లో.
మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక ఊరు ఊరికిను వాటర్ ట్యాంకులు, వాటర్ లైను, స్టాప్లు అన్నీ మనకు ముఖ్యంగా కావాల్సినవంటే ఫస్ట్ నీళ్లు. ఆ నీళ్లు వచ్చిందనో సౌకర్యం చేసిన వ్యక్తి ఎవరంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు సారు. అదేవిధంగా మనకు రోడ్లు మైన్, బండ్లలో పోవడం, నడిచిపోవడం కావాలంటే నీట్గా మనం పోయి ఇల్లు ఎక్కడైనా పోవాలా రావాలంటే రోడ్డు సౌకర్యం అన్నీ జరిగింది. నేను ముఖ్యంగా అన్నీ చెప్పడం ఏమి లేదు, అన్నీ చెప్పినారు, అన్నీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, ఈ రాబోయే ఎలక్షన్లో పంచాయతీ ఎలక్షన్లు వస్తూ ఉంది. ముఖ్యంగా ఫస్ట్ ఆ పంచాయతీ ఎలక్షన్లో మా బూత్ అగ్రహారం బూత్ 100కి 90% తెలుగుదేశం ఓటేసి ముఖ్యంగా చంద్రబాబు సార్ దగ్గర సబాస్ అనే విధంగా నడుచుకుంటామని మాట ఇస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు చిన్నలకి నా యొక్క నమస్కారం. అన్నీ కూడా పెట్టరు, వాళ్ళకి ఏది నచ్చినా కూడా కరెక్ట్ చేస్తారు. మనం ఎంత చెప్పినా.
మన ముఖ్యమంత్రి వర్యులు పెద్ద మనసుతో యోచన చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా సిఎంఆర్ఎఫ్ ఫండ్స్ని మన గ్రామ పంచాయతీ అయితేనేమి, మన కాన్స్టిట్యున్సీ పరిధిలో అయితేనేమి, ఎవరికైనా కష్టమవుతే సడన్గా స్పందించి సిఎంఆర్ఎఫ్ తరపున చాలామంది ప్రజలు అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అలాగే మన ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు, అలాగే మన యువ నాయకులు నారా లోకేష్ గారు, అలాగే మన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అన్న గారికి, అలాగే మన RTC vice chairman Muniratnam sir గారికి, అలాగే మన మండల అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారికి, అలాగే మన మండల మాజీ అధ్యక్షులు బాబు నాయుడు గారికి, అలాగే మన మండల మాజీ జెడ్పీటీసీ బెట్టప్ప నాయుడు గారికి ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి ప్రాణం ఉండే వరకు కృషి చేసి అఖండ మెజారిటీతో, అలాగే జై చంద్రబాబు, జై నారా లోకేష్ గారు, జై ఎన్డీఏ కూటమి ప్రభుత్వము.